గత పాలకుల నిర్లక్ష్యం వల్లే గ్రామాల అభివృద్ధిని నోచుకోలేదన్నారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి seethakka. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో M P Kadiyam Kavya, M L A K R నాగరాజుతో కలిసి పర్యటించారు. పది కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న రోడ్లకు ఆమె శంకుస్థాపన చేశారు. అనంతరం ఆమె మాట్లాడారు. కాంగ్రెస్ ప్రజా పాలనలో అర్హులైన అందరికీ ప్రభుత్వ పథకాలు అందుతాయన్న మంత్రి seethakka స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు.
శంకుస్థాపన కార్యక్రమాలు చేసిన మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ జంగా రామరెడ్డి గారికి, ఇరువురు వెంకటరెడ్డి గారికి, జిల్లా కమిటీ అధ్యక్షురాలు మేడం స్వర్ణ గారికి.
అమృతరావు గారిని, అదేవిధంగా శ్రీ వల్లరా సంజయ్ గారిని.
జ్యోతి అయిన మన seethakka గారు వారిని ఎల్లవేళలా ప్రజల సమక్షంలో ఉండి, ప్రజల్లో ఉండి నేను నాయకురాలు.
అందరూ ఏమనుకుంటున్నారంటే చెట్లకు బాగా నీరు కావాలి, దీనికి నీళ్ళ ఇబ్బంది ఉన్నారని మరి ఖర్చు మూడు
ఉన్నా కానీ, లేకుంటే రెండు దిక్కులు తీసుకున్నా కానీ, ఆధార్ కార్డు తప్పుపడ్డా కానీ, లేకుంటే బ్యాంక్ అకౌంట్ తప్పు తప్పుపడ్డా కానీ, ఇతర అకౌంట్స్ ఏమైనా తప్పుపడ్డా కూడా వాటన్నిటిని రెక్టిఫై చేస్తూ వ్యవసాయ అధికారి దగ్గర నుంచి.
ఆల్రెడీ ఫ్యాక్టరీ ఎలక్షన్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. కొంతమంది.
వందకు వంద శాతం పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలే ఎక్కుతాయి. కానీ మరి గతంలో ఫ్రీగా ఇయ్యలేకపోయినరు. ప్రతి ఇంట్లో ఆడకూతురు ఉంటది, వారికి ఏదో ఒక లాభం జరగాలని మరి బస్సును ఫ్రీగా చేయడం జరిగింది. అదే కాకుండా గతంలో చూస్తే వందల ఎకరాలు ఉన్నటువంటి చేన్లలో కూడా కరెంట్ ఫ్రీ వచ్చింది, ఫామ్ హౌస్లలో కూడా కరెంట్ ఫ్రీ వచ్చింది, పెద్ద పెద్ద ఫామ్ హౌస్లకు. కానీ ఒక్క బుగ్గ ఒక్క ఫ్యాన్ ఉన్న వాళ్ళకి మాత్రం కరెంట్ ఫ్రీగా రాలే. కానీ ఈ రోజు మరి ప్రతి నెల రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా కరెంట్ ఇచ్చి పేదింటి బిడ్డలకు న్యాయం జరిగే విధంగా, లబ్ధి జరిగే విధంగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వంలో ఒక లక్ష రూపాయలు మాఫీ చేయాలంటే ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ మరి నెల రోజులలో లక్షలాది మంది రైతులకు రెండు లక్షల రూపాయల లెక్క మాఫీ చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, మేము లేవంటలేం, కానీ రకరకాల కారణాల రీత్యా అవి పెండింగ్ ఉన్నాయి. కొన్ని సహకార బ్యాంకులలో కూడా ఏదో కారణాలతోటి పెండింగ్ ఉన్నాయి. ఇంకా కొన్ని మరి పట్టాలు లేనటువంటి వాళ్ళు కూడా లోన్లు తీసుకున్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళే కానీ ఇంకా ఇతరత్ర కారణాలు ఉన్నాయి, అవి కూడా ప్రభుత్వం.